Eluru జిల్లాలో ప్రముఖ హనుమాన్ క్షేత్రమైన జంగారెడ్డిగూడెం మండలం గురువాయిగూడెం శ్రీ మద్ది ఆంజనేయ స్వామి క్షేత్రంలో హనుమాన్ జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. స్వామివారికి 1,00,000 తమలపాకులతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. నిజ రూపంలో స్వామివారు భక్తులకు దర్శనమిచ్చారు. భక్తులు అధిక సంఖ్యలో స్వామివారిని దర్శించుకున్నారు. ఆలయ ప్రాంగణంలో ఆలయ వేద పండితులు ప్రత్యేక హోమాలు వేద మంత్రాలతో ఘనంగా నిర్వహించారు. హనుమాన్ నామస్మరణతో మద్ది క్షేత్రం ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. ఆలయ ఈవో ఆకుల కొండలరావు ఏర్పాట్లను పర్యవేక్షించారు.
9 గంటల నుండి శ్రీ స్వామివారికి 1,00,000 తమలపాకులతో లక్షార్చన పూజా కార్యక్రమం అత్యంత వైభవంగా జరిగింది. ఈ పూజా కార్యక్రమంలో భాగంగా శ్రీ స్వామివారికి పంచామృత అభిషేకం కూడా జరుపబడింది. భక్తులకు ఎటువంటి అసౌకర్యం లేకుండా జరగకుండా, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా జంగారెడ్డిగూడెం డిఎస్పీ గారైన రవిచంద్ర గారు, సిఐ గారైన రాజేష్ గారు, అలాగే లక్కవరం ఎస్ఐ గారు పోలీసు బందోబస్తు బాగా ఏర్పాటు చేశారు. సిఐ గారు, ఎస్ఐ గారు వారి సిబ్బందితో ఉదయం నుండి 6 గంటల నుండి భక్తులకు సేవలు అందిస్తున్నారు. భక్తుల సౌకర్యార్థం ఉదయం 10 గంటల నుండి అన్నప్రసాదం కూడా ప్రారంభించడం జరిగింది. భక్తులు ఈరోజు సుమారు 20,000 నుండి 25,000 మంది ఉంటారని అంచనా వేస్తున్నాం. సుమారు 10,000 మందికి పైగా అన్నప్రసాదం కూడా ఏర్పాటు చేశాం. భక్తులు 50 మంది శ్రీ స్వామివారి దేవస్థానంలో జరుపు హనుమత్ జయంతి సహిత కళ్యాణ మహోత్సవంలో పాల్గొని శ్రీ స్వామివారి కృప పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాం. జై శ్రీరామ్, జై హనుమాన్. సహిత కళ్యాణ మహోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఈ కళ్యాణ మహోత్సవంలో భాగంగా ఈ రోజున ఉదయం 4 గంటల నుండి మా దేవస్థానం అర్చక స్వాములు, స్థానాచార్యుల వారు వివిధ పూజా కార్యక్రమాలు చేసి ఉదయం 5 గంటల నుండి భక్తులకు